ఉన్నాయి. పితృ రుణం ఉన్నది, దైవ రుణం ఉన్నది, గురు రుణం ఉన్నది, అలాగే సమాజ రుణం కూడా మనకున్నది. ఇక్కడ కనుక సనాతన ధర్మం లేకపోతే మళ్ళీ మనం జన్మ తీసుకున్నామంటే ఆ జన్మ ఉన్నా లేకపోయినా మనకి దానివల్ల ఏం లాభం లేదు. మనకు తెలుసు, పాకిస్తాన్లో ఒక మహాక్షేత్రం ఉంది, దాని పేరు ముల్తాన్. దాని అసలు పేరు మూలస్థాన్. నరసింహస్వామి అవతారం ఎత్తినటువంటి ప్లేస్. అప్పుడు ఉన్నటువంటి ఋషులు మునులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మోక్షం వచ్చిన వాళ్ళ సంగతి వేరే, కానీ మిగతా వాళ్ళందరూ కూడా అక్కడ మళ్ళీ ఈరోజు జన్మ తీసుకుంటే వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మనం ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఏదో ఇస్లామిక్ స్టేట్ ఆఫ్ హిందుస్థాన్ అయిందంటే మన పరిస్థితి ఏంటి? కాబట్టి మన పర్సనల్గా మన ఆత్మ ఉద్ధరణ కోసం, మన ఏమంటారంటే మన ఉద్ధరణ కోసమే మనం దీన్ని ఈ దేశం శుభ మళ్ళీ ధర్మంతో విలా దీన్ని భాసిల్లాలని చెప్పి ఈ దేశమంతా కూడాను మళ్ళీ ధర్మ పునర్వైభవం రావాలని కోరుకోవడానికి కారణం ఏంటంటే మన ఆత్మ ఉద్ధరణ కూడా దాంట్లో ఉన్నది అని మనం అర్థం చేసుకోవాలి. మన దేశం బాగుంటేనే, ధర్మం బాగుంటేనే మనం బాగుంటాం. నేను దీన్ని అఫ్కోర్స్ చాలా పెద్ద ప్రజెంటేషన్ ఇది, ఎంత క్లుప్తంగా చేసేంత ప్రయత్నం నేను చేస్తాను. కాశ్మీర్ అంటే ఏంటి అని అవగాహన ఇచ్చే దిశగా నేను కొంత ప్రయత్నం చేశాను. దీంట్లో పాలిటిక్స్ కావచ్చు, జాగ్రఫీ కావచ్చు, దీనికి సంబంధించినటువంటి ఇతరత్ర అంశాలు కావచ్చు, అవన్నీ కూడాను ముందర కొంత పొందుపరిచాను. తర్వాత అక్కడ ఏ క్షేత్రాలు మనం దర్శించుకుంటున్నాము, ఏ క్షేత్రాలు మనం దర్శించుకోవట్లేదు, ఈ రెండు కూడా దాంట్లో పొందుపరిచాను నేను. సో దాని విషయాలు ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాశ్మీర్ అన్నది ఒక పెద్ద లోయ, రెండు పర్వత శ్రేణుల మధ్య ఉన్నటువంటి ఒక పెద్ద లోయ. ప్రాచీన కాలంలో అక్కడ పెద్ద సరస్సు ఉండేది. ఆ సరస్సు పేరు సతీసర్ అని పిలిచేవారు. సతీసర్ అన్న ఈ ఈ చెరువు ఉండడం వల్ల అక్కడ మనుషులు ఎవరు ఉండేవాళ్ళు కాదు, నాగులు ఉండేవారని వాళ్ళు చెప్పుకుంటారు. అందుకనే నాగక్షేత్రాలు అక్కడ చాలా ఉన్నాయి. అమ్మవారు చక్రేశ్వరి మాతా మందిరం ఉంది, ఆవిడ విగ్రహం కూడా, శిల కూడా మనం చూడబోతాము. చక్రేశ్వరి మాత ఆవిడ యొక్క వాహనమైనటువంటి గండవేరుండము రెండు పెద్ద రాళ్ళు ఈ నది మీద వేయడంతో అక్కడ ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడాను వెళ్ళిపోయి అక్కడ భూమి ఏర్పడి అక్కడ ఒక విధమైనటువంటి సస్యశ్యామలమైనటువంటి భూమి ఏర్పడింది. కశ్యప మహాముని వచ్చి అక్కడ తపస్సు చేసుకున్నారు కాబట్టి దాని పేరు కాశ్మీరం అని వచ్చింది అని స్థల పురాణం చెప్తున్నాను మనకు. కాశ్మీర్ అన్న పదం మిగతా ప్రాంతాలన్నీ కూడాను క్రమేపీ ఐదు పదివేల సంవత్సరాల్లో పేర్లు మారిపోయినాయి, కానీ ఒక్క కాశ్మీర్కి మాత్రమే ఇంత అక్కడ ఇస్లామీకరణ అయినా కానీ కూడా దాని పేరు మారలేదు. మన ఆంధ్ర ప్రాంతం అంతా కూడాను అస్మాకం అని పిలిచేవాడు. కళింగ అన్నది ఒడిస్సా అయింది, అలాగే మగధ అన్నది బీహార్ అయింది. ఎన్నో ప్రాంతాలన్నీ కూడా పేర్లు మారిపోయినాయి, కానీ కాశ్మీర్ పేరు మాత్రం ఎన్ని వేల సంవత్సరాలైనా అది మారలేదని మనం అర్థం చేసుకోవాలి.
మనం చూస్తే కనుక శాటిలైట్ ఇమేజ్లో కూడా చూసామంటే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మంచు పర్వత శ్రేణుల మధ్యలో కాశ్మీర్ ఉన్నది. మీరు దీంట్లో చూసారంటే కనుక ఇక్కడ పర్వత శ్రేణులన్నీ కూడాను ఒక లైన్లో మనకు కనిపిస్తాయి. పీర్ పంజల్ రేంజ్ కావచ్చు, great Himalayan range, Zanskar, Ladakh, Karakoram, ఇవన్నీ కూడాను పర్వత శ్రేణులు కాశ్మీర్ ఏదైతే మనకు స్టేట్ ఉన్నదో అక్కడ దాని నుంచి అన్నీ వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఎత్తైనటువంటి పర్వత శ్రేణులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. దీనిని యద్భావం తద్భవతి అంటాం మనం. దీన్ని ఎలా మనం దాన్ని దాంట్లో ఉన్నటువంటి గొప్పతనం, దైవత్వం ఎలా ఉన్నది మనం భావించుకోవాలి అనుకుంటే కనుక చూస్తే మనకు ఇక్కడ అందరూ వేద పండితులు చాలా మంది ఉన్నారు. వేదాలలో ఈ నదుల వర్ణన ఉన్నది. మనకు చూస్తే శతద్రు అంటే ఈరోజు సట్లజ్ అన్న దాని పేరు శతద్రు. అలాగే విపాస అంటే బియాస్ నది, అలాగే ఐరావతి అంటే రావి నది, ఈరోజు నావి అని పిలిచేది. అసిగ్ని అన్నది చెనాబ్, అలాగే వితస్త ఝేలం నది, సింధు నది, సప్త సింధువులు. ఈ నదులన్నీ కూడాను మన వేదాలలో ఋగ్వేదం నుంచి కూడా అన్నింటిలోనూ వర్ణించబడినటువంటి గొప్ప నదులు, పవిత్రమైన నదులు. ఈ నదుల ఆధారంగానే, ఈ నదుల మీదనే దాని చుట్టుపక్కల ప్రాంతాల్లోనే వేదాలన్నీ కూడా రచించబడ్డాయి. ఈ రోజు మనం వెళ్తున్నటువంటి ప్రాంతం దాని యొక్క మూలాల నుంచి మనం అక్కడ ఝేలం నది ఏదైతే అంటున్నారో వితస్త నది మూలాలకు వెళ్తున్నాం. అంటే వేదాలు ఎక్కడ పుట్టాయో అటువంటి ప్రాంతాలు మనం వెళ్తున్నామని మనం భావించాలి. చూస్తే మనకు గంగావతరణ అందరికీ మనకు తెలుసు. అమ్మవారు శివుడి పరమేశ్వరుడి జటాజూటాల్లో ఆవిడ అవతరించిన విషయం మనకు అందరికీ తెలుసు. ఆ జటాజూటాల నుంచి ఎన్నో పాయలుగా నది ప్రవహించింది అన్నటువంటి విషయం మనకు పురాణాలు చెప్తుంటాయి. అదే కనుక మనం ఈరోజు ఉన్నటువంటి మ్యాప్లో చూసామంటే మనం ఒక పల్లవి ఉన్నది మన శివతాండవ స్తోత్రంలో ఒక పల్లవి ఉన్నది, జటాభుజంగ పింగళ స్ఫురత్ ఫణామణిప్రభ అని ఒక పల్లవి ఉన్నది. అంటే శివుడి జటాజూటాలలో నాగులు అంటే ఫణులు నాట్యం ఆడుతూ ఉంటాయి. ఆ ఫణుల మీద ఉన్నటువంటి మణి భాసిల్లుతున్నది, అది దాని యొక్క కళ మనకు చూస్తున్నామని చెప్పి దాని వర్ణనది. కానీ ఈ జటాజూటాలు ఏంటి అని చూస్తే ఇప్పటికి కూడా మన సాధువులు అటువంటి జటాజూటాలు వేసుకుని ధరించేటువంటి మన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇందాక నేను చూపించాను కదా, ఆ పర్వత శ్రేణులు ఏవైతే ఉన్నాయో అవే పరమేశ్వరుడి మహేశ్వరుడి జటాజూటాల కింద మనం భావించాలి. ఎందుకంటే కనుక ఇక్కడ ఫణి మణి ఫణిమణి ప్రభ అన్నారు, అంటే ఫణులు నాగులు ఉండాలి. కాశ్మీర్ అంతా నాగులే, అనంత్ నాగ్, వెరీ నాగ్, విచార్ నాగ్, తర్వాత కోకర్ నాగ్, అన్ని నాగుల పేర్లే వాళ్ళు తీసుకుంటారు అక్కడ. అంటే అక్కడ జరుగు అక్కడ ప్రవహిస్తున్నటువంటి నదులన్నీ కూడా నాగులు నాగుల కింద వాళ్ళు భావిస్తారు. అక్కడ ఉన్నటువంటి పర్వత శ్రేణులన్నీ కూడా శివుడి జటాజూటాలు అని వాళ్ళు భావిస్తారు. అందుకని మనం వెళుతున్నది పరమేశ్వరుడి శిరస్సు దగ్గర మనం దర్శనం చేసుకునే దిశగా వెళ్తున్నామని అనుకోవాలి. ఏదో గుడి ఉంది లేదు, ఇంత ఇస్లామీకరణ అయింది, దాంతో మనకు సంబంధం లేదు. మనం వెళ్తున్నటువంటి భూమి అతి పవిత్రమైనది, అది మన శివుడి పరమేశ్వరుడి శిరస్సు మీద మనం ఉన్నాము అన్నటువంటి భావనతో మనం వెళ్ళాలి అన్నది నా ఉద్దేశం.
మీరు చూసారంటే మ్యాప్, ఇక్కడ అన్ని నదులు కూడాను ఇక్కడి నుంచి మొదలవుతున్నాయి. ఇది సింధు నది, ఇది వచ్చేసి సట్లజ్, ఇది యమున, గంగా, బ్రహ్మపుత్ర, ఇవన్నీ నదులు ఎక్కడ మొదలవుతున్నాయంటే మనం ఇందాక చూసాం కదా, గంగావతరణ చూసాం కదా, దాన్ని గుర్తు తెచ్చుకుంటే కైలాసం చుట్టుపక్క నుంచి అవన్నీ ప్రవహిస్తున్నాయి. అంటే siva జటాజుటాల నుంచి ప్రవహిస్తున్న నదులన్నీ కూడాను, భారతదేశంలో ఉన్న నదులన్నీ కూడాను తూర్పు వెళ్ళినా, పశ్చిమానికి వెళ్ళినా, దక్షిణానికి వెళ్ళినా అన్నీ కూడాను కైలాస పర్వతం చుట్టుపక్కల వంద రెండు వందల కిలోమీటర్ల లోపు ఈ నదులన్నీ కూడా ఉద్భవిస్తున్నాయి. అందుకనే అది పరమేశ్వరుడి జటాజుటాల నుంచే వచ్చాయన్నటువంటి మన నమ్మకం. ఇక్కడ మనం యాక్చువల్గా జాగ్రఫీలో కూడా మనం చూడవచ్చు.